సెకండ్ హాఫ్ బిస్కెట్ బాగాలేదు. బోయపాటి డైరెక్టర్ అనిపించింది.
అవునా?
ఏమో సుకుమార్ డైరెక్షన్ కనపడలే. Alluarjun సూపర్ చేసిండు కానీ సుకుమార్ డైరెక్షన్ కనపడలే.
సినిమా హిట్టా ఫ్లాపా?
సినిమా హిట్టే. Alluarjun కోసం టికెట్లు తెగుతాయి, సుకుమార్ కోసం తెగవు. ఈసారి Alluarjun కోసమే టికెట్లు తెగాలి. తెగినాయి.
అన్న మూడున్నర గంట సేపు పెట్టాడే అది.
Alluarjun సుకుమార్ సుకుమార్ మార్క్ లేదు.
ఎక్కడ బోర్ అయితే కొట్టలేదు, సూపర్ ఉంది అసలు.
అన్నా నేను సెకండ్ టైం ఈరోజు మొత్తం అలిగిపోయిన సినిమా. త్రీ ఇయర్స్ వెయిటింగ్ కి వింటేజ్ బండి, వింటేజ్ బండి is back. తగ్గేదిలే
చాలా మంది సినిమాని ఆపుతా అన్నారు కదా, వాళ్ళకి ఏం చెప్తారు?
లే అన్నా, ఎవడు ఆపలేడు. సినిమా మంచిగా ఉంటే, కంటెంట్ ఉంటే ఎవడైనా ఆపడు, ఎవడు ఆపడు. మెగా ఫ్యాన్స్ కి రాడ్ దిగింది. ఏ పుష్పరాజ్ తగ్గేదిలే.
బాహుబలి రికార్డులు పోతాయా?
అన్ని రికార్డులు బద్దలు, నాన్ స్టాప్ రికార్డ్స్. రెండు వేల కోట్లు దాటిపోతుంది.
సార్ ఎలా ఉంది సార్ మూవీ? ఎలా ఉంది?
బాగాలేదు, అస్సలు బాగాలేదు, అస్సలు బాగాలేదు.
Alluarjun అన్న డైరెక్షన్ బాగుందా? Alluarjun యాక్టింగ్ బాగుందా?
Alluarjun యాక్టింగ్ బాగుంది, స్టోరీ లేదు, ఏం లేదు. Very bad, very
ticket rate కూడా వెయ్యి రూపాయలు పెట్టారు కదా
అస్సలు బాగాలేదు. అడగండి వాళ్ళని, అడగండి.
అన్న. అన్న టికెట్ రేట్ కూడా వెయ్యి రూపాయలు పెట్టారు కదా.
వెయ్యండి, పదిహేను వందలు కొట్టొచ్చాం. అస్సలు బాగాలేదు. ఏ అందరం పడుకుని పోయాం. First half very lag, second half కొంచెం బెటర్. ఒకటే స్టోరీ లైన్. అస్సలు అస్సలు నమ్మకండి, అస్సలు నమ్మకండి.
ఎలివేషన్స్ ఇక ఎక్సలెంట్. హీరో ఎలివేషన్స్ అయితే నెక్స్ట్ లెవెల్. ఈ డికేట్లో మళ్ళీ రాదిగా ఈ లెవెల్ ఎలివేషన్స్ అయితే.
నైట్ సంధ్య థియేటర్ లో పాపం ఇద్దరు చనిపోయారు కదా, ఎలా అనిపించింది? Alluarjun వచ్చిన దాని వల్లే అనుకోవచ్చు.
కొంచెం బాధ అనిపించింది, కాకపోతే అది వాళ్ళ తప్పన్నా. అది ఏమంటే Alluarjun వస్తున్నాడు అంటే చిన్న పిల్లల్ని తీసుకురాదు. యాక్చువల్గా ఫ్యామిలీ రావద్దు. ఆ రిలీజ్ డేట్ అన్నప్పుడు ఫ్యామిలీ రావద్దు.
అంటే కొంతమంది Alluarjun రావడం వల్లే అట్లా అయింది అంటున్నారు, దానికి ఏమంటారు?
కానీ వాడు అంటే Alluarjun ప్రతి ఒక్క సినిమాకి వస్తుండే అన్న, ప్రతి ఒక్క సినిమా అల్లు అలా వైకుంఠపురంలో పుష్ప వన్ అన్ని సినిమాలకు వచ్చిండు.
ఇప్పుడు ఆ ఫ్యామిలీకి డబ్బులు ఇస్తారా?
అది Alluarjun పక్కా చేస్తాడు అన్న, న్యాయం అయితే చేస్తాడు. Alluarjun అన్న పోయి కలుస్తాడు, ఫ్యామిలీకి పైసలు ఇస్తాడు, ఏదన్నా ఒక న్యాయం అయితే పక్కా చేస్తాడు, హండ్రెడ్ పర్సెంట్ చేస్తాడు.
అంటే చాలా మంది హీరోలు ప్రభాస్ వీళ్ళంతా రాలేక నువ్వు మాత్రం ఎందుకు వచ్చావు అని చెప్పి ట్రోల్ చేస్తున్నారు Alluarjun గారిని.
అది Alluarjun ప్రతిసారి అనవైతే అన్న, అది ప్రతిసారి వస్తాడు, హండ్రెడ్ పర్సెంట్ వస్తాడు. అలా వైకుంఠపురంలోకి పదకొండు గంటల షోకి వచ్చిండు, పుష్పవానికి పదకొండు గంటల షోకి వచ్చి ప్రతి షోకి వస్తాడు సంధ్యకు, అందుకనే వచ్చిండు. అది ఇక ఫ్యామిలీ వచ్చింది, చిన్న బాబు కాబట్టి తప్పిపోయిండు అంతే.
సో సంధ్య థియేటర్ మెగా ఫ్యామిలీ అడ్డా కదా, ఇక్కడ కట్అవుట్ కడితే తీసేస్తా ఉన్నారు, ఇప్పుడు ఏమంటారు?
ఎవరు తీయలేడన్న, పుష్పరాజ్ తీసేద్దాము ఎవరికి లేదు. ఆఖరికి మెగాస్టార్ వచ్చినా తీయలేడు.
మెగా ఫ్యాన్స్ సపోర్ట్ చేయమంటున్నారు కదా, మీకు ఎలా అంటున్నారు?
మెగా ఫ్యాన్స్ సపోర్ట్ మాకు అవసరం లేదన్న, మా Alluarjun ఫ్యాన్స్ సపోర్టే చాలు, మాకు ఎవరు సపోర్ట్ అవసరం లేదు.
కట్అవుట్స్ అవన్నీ పెట్టామంటున్నారు, తీసేస్తామన్నారు కదా.
అవన్నీ అవసరం లేదన్న, మాకున్న కట్అవుట్ చాలు. బన్నీ అన్న కట్అవుట్ అంటే కట్అవుటే అంతే.
ఎవడు ఆపలేడు, తగ్గేదేలే.
ఎవడు ఆపలేడన్న, ఎవరు గుద్దాలు నమ్మేలే అసలు, వాని గుద్దాలు నమ్మేలే అసలు ఆపేటోడు. మెగా మెగా ఫ్యాన్స్ కి అసలు ఈ సినిమా చూసిన తర్వాత చెప్పమని అన్న.
అన్న మెగా ఫ్యాన్స్ లో అన్న మెగా ఫ్యాన్స్ అది మొత్తం చేసిన Alluarjun డాక్టర్ లేడు అనిపించింది.
ఒక్కసారి సినిమా చూడండి, అసలు సీన్స్ మొత్తం పలిగిపోయినా అసలు ఒక్క దగ్గర ఐటమ్ బోర్ అనిపించాలి.